గతంలో ఏంటంటే గుడికి ఆనుకునే గుండం అంతా ఉండేది. గుడికి ఆనుకునేటువంటి పూర్తి విగ్రహాలన్నీ కూడా అదే ప్రాంతంలో కోటిలింగాల ప్రాంతంలో మనకి కోటిలింగాల మండపాన్ని పూర్తి స్థాయిలో చారిత్రక మండపాన్ని మనం పునర్నిర్మిస్తాము. ఏకాదశ రుద్రులు కొనసాగుతూ దాని చుట్టూ ఒక మహామండప నిర్మాణం. ఆ మహామండప నిర్మాణానికి దేవ ధర్మగుండం అంటున్నాము. దీని తర్వాత బయట ప్రాకారం బయట ఉండేటువంటిది భక్త ధర్మగుండం. కానీ మనకి గుడి చెరువు దగ్గర కూడా ఒక ఘాట్ లాంటి నిర్మాణం చేసి అక్కడ స్నానాలు స్థాయిలో చేపట్టడం జరుగుతుంది. దీంట్లో ఇంకా ఇతర నిర్మాణాలు మహిషాసు ఉత్తరం వైపు త్రితల గోపురం, పడమర వైపు
ఇవన్నీ మీరు ఆగమశాస్త్ర ప్రకారము ధర్మానుసారం దర్గాను కూడా ధైర్యం చేయాలి కదా. మీరు ఎందుకు చెప్పారు ఆగమశాస్త్ర పండితులు కదా? ఏ ఆగమశాస్త్రంలో ఏ సాంప్రదాయాలు ఒక దేవాలయంలో ఒక దర్గా మసీద్ నమా అంటే దర్గా ఉందా, ఎక్కడ ఉంది, ఒక సమాధి ఉందా ఉన్నదా, దాని గురించి క్వశ్చన్ చేస్తేనేమో మళ్ళీ మీరు రిలీజ్ చేస్తారు.
సార్ దాని గురించి
రండి,
ఆయన మాట్లాడదు, వారు చెప్పిన సమర్థిస్తా.
నేను ప్రాబ్లం అవుతుంది ఫ్యూచర్లో. మీరు దాన్ని కూడా బాగా తరలించండి, ఆబ్జెక్షన్ లేదు. ఇలా కేవలం మా విగ్రహాలు ముట్టుకొని మీరు వీటిని తరలించడానికి ప్రణాళిక ఎక్కడ అడ్డం కాదండి. మీరు రోడ్డు మీద చేసింది ఎక్కడ అడ్డం రాలేదు. వారు 100% గవర్నమెంట్ ఇస్తాం. ఈ విలేజ్ డెవలప్మెంట్ అయితే కొంత లాభం జరిగేది మా స్థానికులకే. ముట్టుకోకుంటే అది చాలా కాంట్రవర్షియల్ అవుతుంది దయచేసి దాన్ని కూడా గమనించాలని కోరుతా ఉన్నాను.
ఉండదు జాగా అక్కడ సేవ తిరగరాదు, చాలా ఇన్కన్వీనియంట్ అది. ఇక్కడ కూడా లేవు.
మిగిలిన విస్తరణ ప్రాంతానికి వస్తాం సార్. ఇప్పుడు మనకి ఇదంతా పూర్తి స్థాయిలో 35 ఎకరాలు ప్రాంతంలో అవుతుంది. మనం ఇవన్నీ చూసినట్లయితే ఇక్కడ మొట్టమొదటిది ఇక్కడంతా కూడా వాహనాలు అవన్నీ కూడా ఈశాన్యం నుంచి వాహనాలు అవన్నీ ప్రవేశం చేసి ఇక్కడికి వస్తాయి. ఇక్కడ మనకి పూర్తి 20 ఎకరాలు దగ్గర దగ్గర ఉంది. ఇది ఫ్యూచర్ ఎక్స్పాన్షన్ నంది మండపం, క్యూ కాంప్లెక్స్, మనకి మన తూర్పు రాజగోపురం, ఎగ్జిస్టింగ్ రాజగోపురం, రావి చెట్టు అవన్నీ యథాతథంగా కొనసాగుతాయి. నెక్స్ట్ మన పిక్చరు. ఇప్పుడు అందులో ఈ వైలెట్ రంగులో చూపించినటువంటిది ఈ ప్రాంతం మనకి రోడ్డు విస్తరణలో భాగంగా పోవడం జరుగుతుంది. 0.36 0.36 ఎకరం. నెక్స్ట్ ఏదైతే ఈ టెండర్లు కాల్ఫర్ చేశామో already contractors block marking, verification, ground verification ఇదంతా స్టార్ట్ చేసుకున్నారు. అది ఫేజ్ 2లో 2025-26లో దేవాలయం చుట్టూ ఉండేటువంటి మహామండపం, తర్వాత పశ్చిమ రాజగోపురం. అదే మనము నైరుతి వైపు నుంచి చూసినట్లయితే ఇక్కడ 27 అడుగులు, మనం 25 అడుగులు ముందుకు వచ్చాము. ఇది వేరే ప్రాకారంగా ఏర్పడుతుంది. ఇది టెంపుల్ కాంప్లెక్స్ గా కనబడుతుంది. ఇదే వైపు నుంచి 3Dలో చూసినట్లయితే ఈ విధంగా కనబడుతుంది మన తోరణము.
గారు ఉన్నారు, రాణిబాయి గారు మన ఈఓ గారు కూడా ఉన్నారు, మిగతా అధికారులు ఉన్నారు, స్థాపతి.
వాటిని ఇదే డ్రాయింగ్ని
పెద్దలు గోవింద్ హరి గారు కూడా రావడం జరిగింది.
కాబట్టి మేమందరం ఉన్నాం. మనకి ఆగమాల ప్రకారము అదేవిధంగా చాలా క్షుణ్ణంగా పరిశీలించి అవసరం వస్తే పీఠాధిపతులు వారి దగ్గర సూచనలు తయారు చేశాం. ఈ ప్రణాళిక ద్వారా ఈరోజు మనకి వేములవాడ గుడిలో నిర్మాణాలు విధానాలు ఉన్నాయి కాబట్టి అన్నింటినీ ఆ రకంగా కాక వాస్తు మేము గుడికి సంబంధించిన ప్రాకార విడ్త్ ఇంప్రూవ్మెంట్ మన ఆది శ్రీనివాస్ గారు గౌరవ గవర్నమెంట్ విప్ గారిని కూడా ఒక రెండు మాటలు మాట్లాడాలి.
అభివృద్ధి పైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ను వేములవాడకు సంబంధించినటువంటి ప్రముఖులకు, భక్తులకు, వేములవాడ దేవాలయ అందరికీ కూడా ఒకసారి జరగబోతున్న తీర్థాలు చూపెట్టాలని చెప్పని ఈ కార్యక్రమాన్ని, అదేవిధంగా ఎన్విరాన్మెంట్ కమిషన్
12 నుంచి 18 దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి గర్భగుడి కానీ ముందు నుంచి పురాణ కాలం నుంచి ఉందో ఆ యాంగిల్ని వాటన్నింటినీ కూడా మనము పూర్తి స్థాయిలో ఈ ఉన్నటువంటిది ఒరిజినల్గా ఉన్నటువంటి పూర్తి ప్రాంగణం.
ఇప్పటికే 150 కోట్లు వేములవాడ ఆలయానికి పట్టణాన్ని అభివృద్ధికి వెచ్చించుకొని అభివృద్ధిలో ముందుకు పోతున్న తరుణంలో రాజన్న ఆలయాన్ని విస్తరించే క్రమంలో 76 కోట్ల పైచిలుకు నిధులు మంజూరు కాబడడం, టెండర్లు పూర్తి కాబడడం, అగ్రిమెంట్ కూడా కాబడి పనులు ప్రారంభమవుతున్న దశలో కొందరి సూచనలు, సలహాలు, మిత్రుల సలహాల మేరకు ఈ కార్యక్రమాన్ని తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికే అనేక మంది ప్రముఖుల సూచనలు కూడా తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. విడివిడిగా కలిసినప్పుడు కానీ, ఒక సమావేశం ద్వారా కలిసినప్పుడు కానీ ఈ విధంగా ఉంటే బాగుంటుందంటే వాటిని మేము తీసుకొని మేము మౌల్డ్ అవుతూ, అంటే ఈ దేవాలయ అభివృద్ధి క్రమంలో ఎవరు ఏ సూచనలు చేసినా చెప్పని తీసుకోవాలని చెప్పని ముందుకు పోతున్నాం మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఈనాటి కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రముఖులందరికీ ఈరోజు విశ్వ హిందూ పరిషత్ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, భారాస కానీ, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మిత్రులు కానీ, ఇతర సామాజిక దైవ చింతనలు, ఆధ్యాత్మిక కార్యక్రమంలో కూడా చక్కటి సూచనలు సలహాలు ఇచ్చేటువంటి అనేక మంది మిత్రులు కనిపిస్తూ ఉన్నారు. పాత్రికేయ మిత్రులు కూడా అందరికీ నేను స్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేయవలసింది.
ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ప్రారంభిస్తున్నాను.
22 స్లైడ్స్లో పూర్తి స్థాయిలో భూమికి సంబంధించినటువంటి, దేవాలయానికి సంబంధించినటువంటి వివరాలు క్రోడీకరించి భవిష్యత్తు భక్తులకు సంబంధించినటువంటి రద్దీని వీటన్నిటిని ఏ ఏ ప్రాంతాల్లో మనకి భూమి యొక్క అవసరం ఉంది అనేటువంటిది డ్రోన్ సర్వే ఒకటి చేపట్టడం జరిగింది. ఈ డ్రోన్ సర్వేలో ఒక 2 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాన్ని కూడా సర్వే ఈ రెండింటిని పూర్తి స్థాయిలో నిర్వహించి అనేది మన ఎమ్మెల్యే గారు సూచించడం జరిగింది. వాటన్ని దేవాలయ ప్రాంగణం చుట్టూ ఉత్తరం 2000 సంవత్సరం నుంచి 2010 సంవత్సరం నుంచి ఏ విధంగా మార్పులకు లోనైంది, దక్షిణ భాగంలో ఉన్నటువంటి ఎరుపు రంగు ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ మనకి ఇప్పటికీ పట్టణం విస్తరించింది. 2020 కల్లా మనము గుడి విస్తరణకి అప్పుడు ప్రస్తావన వచ్చినప్పుడు ఇతర రద్దీ అంటే మనకి శివ పునర్నిర్మించడం జరుగుతుంది. దీంట్లో ఉన్నటువంటి ఏవైనా ఉన్నాయి ఉంటే కూడా ముంగటుండే ఆంజనేయ స్వామి, కాలభైరవ స్వామి ఆనే ఉంటుంది. తర్వాత ప్రణాళిక ఈ విధంగా ఉంది. ఆలయం రాజన్న ఆలయం చుట్టూ ఉండే గుండమైంది. ఇప్పుడు ఇది దేవధర్మగుండం అంటున్నాము. దీని తర్వాత బయట స్వామివారు కూడా, శృంగేరి స్వామివారు కూడా దాన్ని చారిత్రక మండపం కాబట్టి మీరు పునర్నిర్మించుకోవచ్చు. ఏకాదశి మన రోడ్డు కూడా చూసుకున్నట్లయితే షేప్ కానీ.
దేవాలయం గోడ నుంచి 80 ఫీట్ల వరకు మార్పు ఇచ్చిండ్రు.
80 ఫీట్లు. అవును అవును అవును.
మీరేమన్నా ఒకటేసారి.
చర్చించుకొని ముందుకు పోయే క్రమంలో మనకు మనం ఇబ్బంది పడకుండా ఉండాలనే ఆలోచన, చర్చించుకొని ముందుకు పోయే క్రమంలో మనకు మనం ఇబ్బంది పడకుండా ఉండాలనే ఆలోచన, జరగబోయేది నా ఇంటి నిర్మాణము మీ ఇంటి నిర్మాణం అనేది కాకుండా మన అందరికీ ఈ ప్రాంతానికి వాళ్ళకి కాంట్రాక్టర్ వచ్చి ఉంటాడు. ఆయన కూడా అన్ని రాజన్న దర్శించుకొని ఆయన రాజన్న వాళ్ళకి కాంట్రాక్టర్ వచ్చి ఉంటాడు. ఆయన కూడా అన్ని రాజన్న దర్శించుకొని ఆయన రాజన్న దగ్గర ఆగించుకుని పనులు మొదలు పెట్టడానికి రావడం జరిగింది. వీలైనంత తొందరలో నేను వాళ్ళతో మాట్లాడి మళ్ళీ మీతో మాట్లాడతా పరిరక్షణ.